హలో అండి, బీరకాయ కూర అంటే బోరింగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా. ఆ బోరింగ్ కర్రీని టేస్టీగా కమ్మగా ఎలా చేసుకోవచ్చో చూద్దామా. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసేసి తాలింపు వేసుకోవాలన్నమాట. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి ఎర్రగా వేగేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. అవి కూడా మంచిగా ఎర్రగా వేగాక పసుపు వేసి మంచిగా కలిపేసుకోవాలి. బీరకాయని పొట్టు మొత్తం తీయొద్దు, లైట్గా తీసుకోవాలి, ఎందుకంటే పొట్టులో కూడా చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. బీరకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని దాంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసి బాగా పిసకాలన్నమాట. గట్టిగా పిసికితే అందులో నుంచి వాటర్ వస్తాయి అన్నమాట. మనం ఇలా పిసికి కర్రీలో వేసామనుకోండి, చాలా తొందరగా ఉడికిద్ది, మంచిగా ఉడికిపోయిద్ది అనమాట. ఇలా మంచిగా పిసుక్కుంటే చూసారా ఎంత వాటర్ వచ్చినాయో. ఇప్పుడు ఆనియన్స్ వేగాక ఈ బీరకాయని దాంట్లో వేసేసేయాలి. వాటర్తో పాటే వేసుకోవాలన్నమాట. మనం ఈ కూర వండేటప్పుడు మనకి సెపరేట్గా వాటర్ అవసరం లేదు, ఎందుకంటే బీరకాయలో నుంచి చాలా వాటర్ వచ్చేసినాయి కదా. ఇలా మంచిగా కలుపుకున్నాక మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్టార్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే పెసరపప్పు. ఈ పెసరపప్పుని సెపరేట్గా ఉడకపెట్టుకోవాలి. మొత్తం మరీ మెత్తగా కాకుండా కొంచెం పప్పు పప్పుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి స్ట్రెయిన్ చేసేసుకోవాలి. ఈ బీరకాయ కూడా ఉడికిపోయింది. ఇందులో టేస్ట్కి తగినంత కారం వేసేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక మనం పక్కన పెట్టిన పెసరపప్పు ఉంది కదా, అది కూడా వేసేసి కలుపుకోవాలన్నమాట. అంతే, బీరకాయ పెసరపప్పు కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ కమ్మగా కూడా ఉంటుంది. ట్రై చేయండి.